ప్రతి మనిషికి ఆనందంగా బ్రతకాలని ఉంటుంది. జీవితమంతా ఆనందంగా, ఏ లోటు లేకుండా, కష్టాలు రాకుండా బ్రతకాలని కోరుకుంటారు. కానీ అందరికీ అనుకున్నట్టుగా అన్నీ సమకూరి ఆనందంగా ఉండటం అంటే జరగదు. దేనికైనా రాసిపెట్టుండాలి, అదృష్టం ఉండాలి అని అనుకుంటారు. కానీ కష్టపడితే, కృషి చేస్తే మనం అనుకున్నది రీచ్ అయ్యి ఆనందంగా ఉంటాం. నిజమే, కానీ కృషితో పాటు మనం కొన్నిటికి దూరంగా ఉంటే మంచిది. అవేంటో గరుడ పురాణంలో వివరంగా చెప్పారు. వాటిని వదిలేస్తే మనం ఆనందంగా సంతోషంగా ఉంటామని గరుడ పురాణంలో చెప్పబడింది. మరి అవేంటో మరి కొంచెం విపులంగా తెలుసుకుందాం. ఎంత ఉంటే అంతలో బ్రతకటం అలవాటు చేసుకుంటే మంచిది. హంగులు ఆర్భాటానికి పోయి అప్పు చేశారో ఇందే సంగతులు. అందుకే మరీ అవసరమయ్యి వేరే దారి లేకపోతేనే అప్పు తీసుకోవాలి. అప్పు తీసుకునేటప్పుడు బాగానే ఉంటుంది, కానీ అప్పు చేసి ఇవ్వలేకపోతే ప్రతి క్షణం టెన్షన్లో బతకాలి. ఇక అప్పు చేసిన దగ్గర నుంచి మనిషి జీవితంలో ఆనందం అనేది ఉండదు. అంతేకాదు, అవమానాలు అలజడే మిగులుతాయి. అందుకని అప్పు చేయొద్దని గరుడ పురాణం చెప్పింది. ఇక ప్రతి పురుషుడు స్త్రీని గౌరవించాలి. స్త్రీని గౌరవించకపోతే ఆ పురుషుడి జీవితంలో ఆనందం అనేది ఉండదు. ఎక్కడ స్త్రీని గౌరవిస్తే అక్కడ దేవతలుంటారని అంటారు. అందుకే గరుడ పురాణంలో స్త్రీని గౌరవించే పురుషుడి జీవితం సంతోషంగా ఉంటుందని చెప్పింది. ఇక జూదం ఆడటం వల్ల మనిషి జీవితంలో సంతోషం అనేది ఉండదు, కానీ శత్రువులుంటారు. వీరి జీవితంలో అన్ని కష్టాలే ఉంటాయి. శారీరకంగా మానసికంగా కూడా క్షీణిస్తారు. అందుకని గరుడ పురాణం జూదం ఆడకూడదని చెప్తుందని. ఇక ఈ మూడింటిని వదిలి జీవితాంతం ఆనందంగా బ్రతకటానికి ప్రయత్నించండి. అయినా మనకు కావాల్సిన ఆనందం కోసం ఈ మాత్రం చేయటం పెద్ద కష్టమేమీ కాదుగా. ఏమంటారు? ఈ వీడియో నచ్చితే ఓ లైక్ కొట్టండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇలాంటి ఆసక్తికరమైన మరికొన్ని వీడియోస్ కోసం మా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోకండి.